Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఇది అటుకుల పాయసం వీడియో అండి. నేను కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి నైవేద్యంగా చేసి పెట్టిన ప్రసాదం అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అటుకులు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఒక్కసారి పాయసం తిన్నారంటే అంత బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక కప్ అన్ని అటుకులు తీసుకున్నాను. అంటే ఇవి గట్టి అటుకులండి. ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఇది డ్రై ఫ్రూట్స్ అండి. ఇవి ఇవి మీకు ఇష్టం వచ్చిన మోతాదులో తీసుకోవచ్చు. బెల్లము ఒక హాఫ్ కప్ అంత తీసుకున్నాను. మీకు కొంచెం ఇంకా ఎక్కువ స్వీట్గా కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని నేను ఇక్కడ డైరెక్ట్గా ఇత్తడి గిన్నెలో చేస్తున్నానండి ప్రసాదము. ఒక రెండు టేబుల్ స్పూన్లకి పైగా నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యిలో ఫస్ట్ ఈ అటుకులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసేసి, అస్సలు మాడిపోవద్దండి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ ఏమి అంటే ఈ పప్పు పప్పు వరకే తీసేసుకోవాలి. వాటర్ మొత్తం పడేసేసి ఇందులో వేసేసుకొని ఇందులోకి ఇప్పుడు పాలు యాడ్ చేసుకోవాలండి. ఈ పాలు ఆల్రెడీ మరిగించి పెట్టుకున్న పాలు అండి, చిక్కగా చేసుకున్న పాలు. ఒక నాలుగు కప్పుల వరకు పాలు యాడ్ చేస్తున్నాను. మీకు పాలు నీళ్ళు రెండు కలిపి యాడ్ చేసుకున్నామన్నా సరే వన్ త్రీ కప్స్ పాలు ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. అంటే పాలు యాడ్ చేసే లోపు అవి మాడిపోతాయని చెప్పి ఇందాక స్టవ్ ఆఫ్ చేశాను. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఉడికించుకోవాలి. ఎక్కువ హైలో పెట్టేసేసి పాలు కదండి మొత్తం పొంగిపోతాయి, అందుకని అలా పక్కన పెట్టేసేసుకున్నాను. పక్కన స్టవ్ మీద పెట్టేసేసి ఉడికించుకుంటూ ఈలోపు ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఆ నెయ్యిలో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ ఇంతే క్వాంటిటీ వేసుకోవాలని ఏమీ లేదండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని అందులోకి బెల్లం తురిమి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలండి. ఇందులోకి ఒక రెండు టే టీ స్పూన్ల వాటర్ యాడ్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసేసి కంప్లీట్గా మెల్ట్ చేసుకోవాలండి బెల్లము. ఇలా కంప్లీట్గా మెల్ట్ అయ్యాక ఇది స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ అటుకులు పెసరపప్పు ఉంది కదండి, ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా ఇలాచి పౌడర్ యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ బెల్లం సిరప్ మొత్తం ఇలా స్ట్రైనర్తో యాడ్ చేసుకోవాలండి. ఏమన్నా డస్ట్ పార్టికల్స్ కానీ ఏమన్నా బెల్లంలో ఉంటాయి కదండి, అవన్నీ పోతాయండి అందులో పడకుండా. ఇలా బాగా కలుపుకోవాలి.
వేడిగా ఉన్నందువల్ల ఇలా వైట్గా మొత్తం కనిపిస్తుందండి. కొంచెం చల్లారాక చూస్తే బెల్లం సిరప్ మొత్తము ఈ అటుకులు పెసరపప్పుతో బాగా మిక్స్ అయిపోతుంది కాబట్టి మంచిగా కనిపిస్తుందండి. కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి నెయ్యితో సహా. ఇంకా కావాలనుకుంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఇలా సర్వ్ చేసుకోవాలి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి.